Welcome to T nine T V. పల్లె పంచాయతీ సమరం ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా అక్కన్నపేట మండలం పెద్దతండ గ్రామానికి వచ్చాము. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గ్రామ పంచాయతీలుగా ఇట్లాంటి తండాలు, చిన్న చిన్న గ్రామాలను గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి కోసం చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. అట్లాంటి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మన పెద్ద తండా నుంచి మూడో నెంబర్ అవుతుంది, బ్యాటు గుర్తు గుగులోతు సక్రు నాయక్ నిలబడుతున్నారు. గతంలో వాళ్ళ భార్య కూడా సర్పంచ్గా చేశారు. మళ్ళీ రెండవ విడతగా ఈసారి సక్రు నాయక్ నిలబడుతున్నారు. ఈ గ్రామాన్ని ఇదివరకు ఏం అభివృద్ధి చేశారు, అలాగే మళ్ళీ గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంన్న తర్వాత ఎట్లాంటి అభివృద్ధి చేస్తారో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. ఈరోజు మన పెద్ద తండా గ్రామ పంచాయతీలో గతంలో ఒక ఫైవ్ ఐదు సంవత్సరాలు మేము సర్పంచ్గా పనిచేసినాము. మళ్ళీ ఇప్పుడు ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి. ఆయంత పనులు పూర్తి చేద్దామని చెప్పి మళ్ళీ బరిలో దిగి మళ్ళీ తండా ప్రజలందరికీ సేవ చేద్దామని చెప్పి బరిలో వచ్చాము. నా గుర్తు బ్యాటు గుర్తు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు ఒకటి కొత్త గ్రామ పంచాయతీ భవనం లేదు, అదొకటి పూర్తి చేయాలని చెప్పి నా మన ప్రజల ఆశకు ఖచ్చితంగా నెరవేర్చాలని. మళ్ళీ ఒకటి ఇప్పుడు కొన్ని రోడ్లు కొంచెం ఆయన కాని బాపతి ఉన్నాయి, గల్లీ గల్లీకి సీసీ రోడ్లు అయినాయి. ఇప్పుడు మెయిన్ మన మన అది సీసీ రోడ్లు కంప్లీట్ తండలో ఆ తండ, పంజగుట్ట తండ, తాళ్ళ తండ, అవకొండ తండ, ఈ మన పెద్ద తండ, ఈ మూడు విలేజ్లో ప్రతి గల్లీకి సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఒకటి తాళ్ళ తండలో ఒకటి బాకీ ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాను. ఈ గతంలో ఈ ఈ మన తండ వెనక మన మన గుగులోతు నారాయణ ఇంటికా నుంచి ఆ పోయే వాగు ఒకటి బాగా పెద్దగా ఉంది. వాగు మీద బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ బ్రిడ్జి కూడా త్వరలో చేసి మన మసనవాటి దాకా సీసీ రోడ్డు నిర్మించాల్సి నిర్మించి ఈ ప్రజల సేవ చేసి నేను ప్రజల అందుబాటులో ఉంటా అని చెప్పి నా బ్యాటు గుర్తు మీద ఓటేసి నన్ను మంచిగా మెజార్టీతో గెలిపించాలని చెప్పి తండా అందరికీ కోరుకుంటున్నాను. ఇంకోటి ఇంకోటి
ఏం కాదు.
మన తండకు ప్రతి తండాలలో దుర్గమ్మ టెంపుల్ అనేది ఒకటి ఉంది. మా తండలో ఇప్పుడు వరకు దుర్గమ్మ టెంపుల్ కట్టలేదు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఒకసారి సర్పంచ్ అవకాశం ఇస్తే త్వరలో గుడి కూడా నేనే సొంతంగా ముందు ఉండి ప్రజలందరి మేరకు కట్టించి అది కూడా సేవ చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మా శీతలా భవన్ దగ్గర ల్యాండ్ నాది ఉంది, గతంలో ఏమని చెప్పారు ప్రజలు, ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక మూడు గుంటల ల్యాండ్ కూడా మన శీతలా భవన్ దగ్గర ఇచ్చి గ్రామ పంచాయతీ భవనం అక్కడ నిర్మిస్తా అని చెప్పి ఈ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. ఇది మన ఈ హనుమాన్ టెంపుల్, మన పెద్దతండ హనుమాన్ టెంపుల్ నుంచి కట్కూరు పోయే రోడ్ ఒకటి బాకీ ఉంది, అదొకటి. ఆ రోడ్డు మాత్రం ఒకటి బీటీ రోడ్ చేసి ప్రజలకు దాని మన అక్కన్నపేట పోయే బస్సు హన్మకొండ నుంచి బస్సు వస్తుంది, సీదా అక్కన్నపేట నుంచి మన తండ నుంచి హన్మకొండ పోవాలని చెప్పి అదొకటి కంప్లీట్ చేస్తా అని చెప్పి ప్రజలందరికీ కోరుతున్నాను. నాకు అది బ్యాట్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పి అందరికీ మొక్కుతాను.